Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే కనుక మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి అంటే మనకు అన్నదాతకు సంబంధించి అయితే కనుక మొదటి విడత కింద 10,000 రూపాయలు అయితే కనుక cm chandra babu naidu గారు అయితే జమ అయితే చేస్తున్నారు. దానికి సంబంధించిన డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. సో ఏ తేదీన మనకు డబ్బులు జమ చేయనున్నారు దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. అంతేకాకుండా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి 2000 రూపాయలు అయితే కనుక జమ అయితే చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే కనుక cm chandra babu naidu గారు అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. సో రైతుల బ్యాంక్ ఖాతాల్లోకైతే కనుక ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు అనేది అయితే కనుక జమ అయితే చేస్తున్నారనమాట. అందులో భాగంగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క 20,000 రూపాయలని రెండు విడతలకు అయితే జమ అయితే చేయనున్నారు. సో మొదటి విడత కింద 10,000, రెండో విడత కింద 10,000 అయితే జమ చేయనున్నట్లయితే కనుక ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మనకు ఏపీలో cm chandra babu naidu గారు అన్నదాత అనే పథకాన్ని అయితే కనుక ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క అన్నదాత పథకం ద్వారా అయితే కనుక ప్రతి సంవత్సరం అర్హులైనటువంటి రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి 20,000 రూపాయలు అనేది అయితే జమ చేస్తున్నారు. అందులో భాగంగా మొదటి విడత కింద 10,000 రూపాయలు అనేది జమ చేస్తున్నారు. ఈ 10,000 రూపాయలకు సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. సో ఎప్పుడు జమ చేస్తారనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక సో మనకి ఈ పథకానికి ఎవరెవరు అర్హులు అవుతారంటే మొదటగా వచ్చేసి మనకి ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరెవరు రైతులు అర్హులై ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ పథకానికి సంబంధించి అర్హులైతే అవడం జరుగుతుంది. సో మనకు త్వరలోనే ఈ యొక్క అన్నదాత పథకానికి సంబంధించి అంటే మనకు ఏపీలో ఇది వరకే వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ఉండేదన్నమాట. సో దాని ప్లేస్లోనే మనకి ఈ యొక్క అన్నదాత పథకం అనేది అయితే కనుక తీసుకొని రావడం జరిగింది. సో మనకు వైఎస్ఆర్ రైతు భరోసా బదులుగా ఇప్పుడు ఈ యొక్క అన్నదాత పథకాన్ని అయితే కనుక ప్రారంభించారని అయితే కనుక చెప్పుకోవచ్చు అనమాట. ఈ యొక్క అన్నదాత పథకానికి సంబంధించి మనకు జులైలో అయితే కనుక కొత్త అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే కొత్త లబ్ధిదారులను గుర్తించడం అనేది అయితే కనుక స్టార్ట్ అయితే అవడం జరుగుతుంది. సో మనకు ఆగస్టు 15వ తేదీ లోపు అయితే కనుక ఈ యొక్క అన్నదాత పథకానికి సంబంధించిన మొదటి విడత 10,000 జమ చేసే అవకాశం ఉన్నట్లయితే కనుక మనకు ఉన్నత అధికార వర్గాల నుంచి అయితే కనుక ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఇంకా 100% కన్ఫర్మేషన్ అయితే అవ్వలేదన్నమాట. సో ఆగస్టు 15th లోపు అయితే కనుక ఈ యొక్క 10,000 జమ చేసే అవకాశం ఉన్నట్లయితే కనుక చెప్తున్నారనమాట. సో దానికి సంబంధించి కూడా త్వరలోనే అప్డేట్ అయితే రానుంది. సో జూలైలో అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అయితే అవుతుందన్నమాట. ఇక తర్వాత చూసుకున్నట్లయితే రైతులకు 2,000 రూపాయలు జమ చేస్తున్నారంటే ఇది మనకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అనమాట. అంటే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకం ద్వారా అయితే కనుక ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు అనేది అయితే జమ చేస్తుంది. అది కూడా 3 విడతల్లో జమ చేస్తుంది. సో ప్రతి విడతకు 2,000 రూపాయల చొప్పున జమ అవుతుంది. ఇప్పటికి 16 విడతలు డబ్బులు జమ చేశారు. ఇక 17 విడతకు సంబంధించిన డబ్బులు కూడా అయితే కనుక విడుదల చేయడం జరిగింది. ఆ యొక్క డబ్బులు కూడా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ అయితే అవుతున్నాయి. సో అందువల్ల ఇంకా డబ్బులు జమ కాని వాళ్ళు ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్స్ అయితే కనుక చెక్ చేసుకోండి. సో డబ్బులు జమ కాని వాళ్ళందరికీ ఈ మంత్ ఎండింగ్ లోపు అంటే జూలై ఎండింగ్ లోపు అయితే కనుక అందరు రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో దాదాపుగా 43 లక్షల మంది రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి 870 కోట్లను అయితే విడుదల చేశారు. సో 2000 రూపాయల చొప్పున అయితే జమ అయితే అవ్వడం జరుగుతుంది. అందువల్ల అయితే ఒకసారి అయితే కనుక చెక్ చేసుకోండి. ఈ రకంగా మనకు అంటే రైతు భరోసా అంటే అన్నదాత పథకం ద్వారా అయితే 10,000 రూపాయలు అయితే కనుక మనకు త్వరలోనే ప్రభుత్వం జమ చేస్తుంది. అదేవిధంగా ఆల్రెడీ 2000 రూపాయలు అనేది అయితే కనుక కేంద్ర ప్రభుత్వం జమ చేసింది. ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, డబ్బులు జమ అయ్యాయా లేదా అనేది అయితే కనుక. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.